జానీ మాస్టర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జానీ మాస్టర్ ను గోవాలో అరెస్టు చేసిన పోలీసులు హైదరాబాద్ కు తీసుకువచ్చారు. ఆ తర్వాత రహస్య ప్రదేశాలలో ఉంచి అతని దగ్గర నుంచి వివరాలు రాబట్టారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ కోర్టులో హాజరుపరిచారు. అయితే కోర్టు రిమాండ్ రిపోర్టులో జానీ మాస్టర్ సంచలన నిజాలు బయటపెట్టారు. జూనియర్ కొరియోగ్రాఫర్ కేసులో జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించినట్లు కూడా పోలీసులు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. కేవలం ఉద్దేశపూర్వకంగా రెండు వేల పదిహేడులో ఒక ప్రోగ్రాంలో పరిచయమైన యువతిని తన టీంలోకి జాయిన్ చేసుకున్నారు. ఆ తర్వాత ఆమెను అసిస్టెంట్గా చేర్చుకున్నాడని పోలీసులు తేల్చారు. అదేవిధంగా రెండు వేల ఇరవైలో ముంబైలోని ఒక హోటల్లో తన అసిస్టెంట్పై జానీ లైంగిక దాడికి పాల్పడినట్టు కూడా తెలిపారు. లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలి వయస్సు పదహారు ఏళ్లుగా పోలీసులు తేల్చారు. నాలుగేళ్లుగా బాధితురాలిపై పలుమార్లు జానీ లైంగిక దాడికి జానీ మాస్టర్ పడుతూనే ఉన్నాడని కూడా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. అంతేకాదు, జానీ భార్య కూడా బాధితురాలిని బెదిరించారని పోలీసులు వెల్లడించారు. జానీ మాస్టర్ కేసులో మాత్రం ప్రస్తుతం సస్పెన్స్ తొలగిపోయిందని తెలుస్తోంది. ఇప్పటికే జానీ మాస్టర్ పై ఫోక్స్తో పాటు నాన్ బెయిల్ కేసుల్ని సైతం నర్సింగ్ పోలీసులు నమోదు చేశారు. ప్రస్తుతం కోర్టు జానీ మాస్టర్ను పద్నాలుగు రోజుల పాటు పోలీసుల కస్టడీకి అనుమతిని ఇచ్చింది. జానీ మాస్టర్ ఘటనపై టాలీవుడ్ ఇండస్ట్రీలో పెను సంచలనంగా మారింది. సినీ ఇండస్ట్రీలో జానీ మాస్టర్ వ్యవహారంతో అల్లు అర్జున్ టార్గెట్ అవుతున్నారా అంటే అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. అయితే దీని వెనక అసలు టార్గెట్ అల్లు అర్జున్ గా చెప్తున్నారు కొందరు సినీ ఇండస్ట్రీ పెద్దలు. మొన్న ఎన్నికల్లో వైసీపీకి మద్దతు తెలిపారు. ఆ తర్వాత ఇండస్ట్రీలో చిరు ఫ్యామిలీ వర్సెస్ అల్లు అర్జున్ గా మారిపోయింది. రీసెంట్ గా అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు కూడా కొన్ని వివాదమయ్యాయి. దీనికి తోడు జానీ మాస్టర్ వ్యవహారంలో కూడా అల్లు అర్జున్ ని టార్గెట్ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. అటు తిరిగి ఇటు తిరిగి ఈ వ్యవహారంలో అల్లు అర్జున్ ని కూడా టార్గెట్ చేయబోతున్నారా అనే చర్చ సినీ ఇండస్ట్రీలో జోరుగా నడుస్తోంది. జానీ మాస్టర్ అంటే ఆమెకిష్టం, ఆమంటే బన్నీకి ఇష్టం, ఆ పాటే చిచ్చు పెట్టిందనే ప్రముఖ కొరియోగ్రాఫర్ కస్తూరి చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి.